హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆంధ్రజ్యోతి సమాచార సౌజన్యంతో మస్త్ మస్త్ ఆరోగ్యమస్తు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మస్తు మస్తు ఆరోగ్యమస్తు. ఇక వినండి. ఆరోగ్యమస్తు యూనివర్సల్ హెల్త్ పాలసీకి క్యాబినెట్ ఆమోదం. ప్రతి కుటుంబానికి 25 లక్షల బీమా కవరేజ్. రాష్ట్రంలోని 1,63,00,000 కుటుంబాలకు లబ్ధి. 3,257 చికిత్సలు ఉచితంగా పొందే అవకాశం. 2.5 లక్షల వరకు చెల్లించనున్న బీమా సంస్థలు. 2.5 లక్షలు దాటితే ఎన్టీఆర్ వైద్య సేవ పరిధిలోకి ఉద్యోగులు, పెన్షనర్లు, ఏపీఎల్ ప్రజలకు మేలు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గొప్ప ముందడుగు వేసింది. ఇప్పటికే అమల్లో ఉన్న ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకంతో పాటు రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్య భరోసా కల్పించేందుకు సిద్ధమైంది. దీనికోసం తీసుకొచ్చిన యూనివర్సల్ హెల్త్ పాలసీకి గురువారం కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ బీమా సౌకర్యంతో రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్య ధీమా లభించనున్నది. ప్రజల ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందనున్నది. ఇప్పటికే మనం గమనిస్తే ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్లో రిజిస్టర్ అయిన 2,493 నెట్వర్క్ ఆసుపత్రుల్లో యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా ఉచిత వైద్య సేవలు పొందే అవకాశం ఉంటుంది. దారిద్ర్య రేఖకు దిగువన బీపీఎల్, దారిద్ర్య రేఖకు ఎగువన ఏపీఎల్ ఉన్నవారు, ఉద్యోగులు, జర్నలిస్టులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు 3,257 రకాల చికిత్సలు ఉచితంగా అందుతాయి. ప్రస్తుతం రాష్ట్రంలో 1,63,00,000 కుటుంబాలు వారు ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం పొందుతున్నారు. వీరు కాకుండా ఉద్యోగులు, పెన్షనర్లు, ఏపీఎల్ ప్రజలు కలిసి 8,60,000 కుటుంబాలు ఉన్నాయి.
రాష్ట్రంలో ఏ ఒక్కరూ ఆరోగ్య బీమా లేకుండా ఉండకూడదనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ ప్రభుత్వమే బీమా సదుపాయం కల్పించనున్నది. మరి ఆర్థిక భారమే అయినా కూడా రాష్ట్రంలో ఉన్న 1,63,00,000 కుటుంబాలకు 25 లక్షల బీమాను ఖచ్చితంగా అమలు చేయాలన్న నిర్ణయంతో ప్రభుత్వంపై చాలా ఆర్థిక భారం పడుతుంది. దీనికోసం దాదాపు 10,000 కోట్ల నుంచి 12,000 కోట్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఎలాంటి భారం లేకుండా ప్రజలందరికీ 25 లక్షల బీమా సౌకర్యం కల్పించడమే హైబ్రిడ్ విధానం లక్ష్యం. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యం పొందేవారిలో 95% మందికి 2.5 లక్షల లోపే ఖర్చు అవుతుంది. మిగిలిన 5%లో 3% మందికి 5 లక్షల లోపు, 2% మందికి 15 లక్షల లోపు మాత్రమే ఖర్చు అవుతుంది. ఈ గణాంకాల ఆధారంగా ఆరోగ్య శాఖ అధికారులు కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశారు. రాష్ట్రంలో 95% మందికి వైద్య ఖర్చు 2.5 లక్షల లోపే అవుతుంది. కాబట్టి 1,63,000 కుటుంబాలకయ్యే 2.5 లక్షలు చెల్లించేందుకు ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రీమియం చెల్లిస్తుంది. అలాగనే 2.5 లక్షలు దాటిన తర్వాత నుంచి 25 లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ దాని ద్వారా ఉచిత వైద్యం అందిస్తుంది. దీనికోసం ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ కార్డు ఇవ్వాలని నిర్ణయించింది. యూనివర్సల్ హెల్త్ పాలసీ కింద ఎన్టీఆర్ వైద్య కార్డును కూడా అందిస్తుంది. మరోవైపు 5,14,000 మంది ఉద్యోగులు, అలాగనే 2,00,099 మంది పెన్షనర్లు వారి కుటుంబాలకు కూడా హెల్త్ పాలసీ పరిధిలోకి వచ్చేస్తారు. ప్రభుత్వం వీరికి కూడా బీమా కార్డులు అందిస్తుంది. అలాగే ఏపీఎల్ కుటుంబాల ప్రజలు కూడా దీని పరిధిలోకి వచ్చేస్తారు. వారికి కూడా 2.5 లక్షల వరకే బీమా సంస్థ భరిస్తుంది. మిగిలిన 22.5 లక్షలకు ఎవరు భరోసా కల్పిస్తారు అన్న దానిపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా ప్రజలకు మంచి జరుగుతుంది. కానీ దీనివల్ల రాష్ట్రంలోని నెట్వర్క్ ఆసుపత్రుల పరిస్థితి ఏమిటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్రంలోని ప్రజలంతా ఇన్సూరెన్స్ కిందకి వచ్చేస్తే ఆసుపత్రులకు నేరుగా బిల్లులు చెల్లించేవారే ఉండరు. ఇటు ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు, ఇన్సూరెన్స్ కంపెనీలు వెంట వెంటనే నిధులు విడుదల చేయకపోతే నష్టపోయేది ఆసుపత్రుల యాజమాన్యమే. దీన్ని దృష్టిలో ఉంచుకొని మార్గదర్శకాలు సిద్ధం చేయాలన్న సూచనలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా మరి నిన్నటి క్యాబినెట్ నిర్ణయం మస్త్ మస్త్ ఆరోగ్యమస్తు అనేటువంటిది ఎంత మేర ఉపయోగకరంగా ఉంటుందనేది, ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఆంధ్రప్రదేశ్ చెందిన ఉద్యోగస్తులు, అలాగనే పెన్షనర్లు కూడా మరి నెల నెల ప్రీమియంలు చెల్లిస్తున్నటువంటి వీరికి మరి ప్రభుత్వ స్థాయిలో ఈ రకమైనటువంటి మస్త్ మస్త్ ఆరోగ్య మస్తు అనేటువంటి ఆరోగ్య బీమా ఎలా పనిచేయబోతుందో మనం వేచి చూడాల్సిందేగా. మరి విన్నారుగా ఈ అంశాన్ని, మస్తు మస్త్ ఆరోగ్య మస్తు అనేటువంటి ఈ అంశం ఆంధ్రజ్యోతి సమాచారం సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.